నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొట్టేపాళెం గ్రామ పంచాయతీ నెల్లూరు నగరం నుంచి రూరల్ గ్రామాలకు విచ్చేస్తుంటే తొలి పంచాయతీ. మొట్టమొదటి నుంచి కూడా గత 3 ఎన్నికల్లో కూడా నాకు అండగా నిలిచినటువంటి పంచాయతీ. ఈ పంచాయతీలో ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం, పూర్తి చేశాం. ఈరోజు 80 లక్షల రూపాయలతో మెయిన్ రోడ్లో పనులు, అదేవిధంగా 60 లక్షల రూపాయలతో ఈ గ్రామంలో ఎన్ఆర్ఈజీఎస్ కింద పనులు, ఇవన్నీ కూడా గౌరవ కలెక్టర్ ఆనంద్ గారి సహాయ సహకారాలతో, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క అభివృద్ధి పనులు మన కలెక్టర్ ఆనంద్ గారి చేతుల మీదుగా ఈరోజు మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఆనంద్ గారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, వారి దగ్గర ఎవరైనా సమస్య కోసం వెళితే 2 నిమిషాల్లో తేల్చేస్తారు, అవుతుందా కాదా అని. కాదు అంటే కాదు, అవుతుంది అంటే వెంటనే చేసేస్తారు. ఈ యొక్క లక్షణం అతి కొద్ది మంది ఐఏఎస్ అధికారులకే, అతి కొద్ది మంది ఎమ్మెల్యేలకి, మంత్రులకే ఉంటుంది. అటువంటి కలెక్టర్గా రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వారు కలెక్టర్ రావటం ఈ జిల్లా ప్రజల అదృష్టం. ఈరోజు ఆనంద్ గారి సహాయ సహకారాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతున్నాయి. అందుకే వారి చేతుల మీదుగానే శంకుస్థాపన చేయాలని మనం ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. వారి సహకారంతో, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో భవిష్యత్తులో ఇంకా కూడా పొట్టేపాళెం గ్రామ పంచాయతీకి చేయాల్సి ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చేస్తామని మాట ఇస్తూ, ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి అందరికీ, ముఖ్యంగా రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి నేను, మా పెద్దన్న ఏదైతే ఇందుపూరు శ్రీనివాసరెడ్డి గారికి, ఈ గ్రామస్తులందరికీ ప్రత్యేకంగా
వెనకరా. అన్నా సైడ్ రానా, అన్నా సైడ్ రానా.
అన్నా ఎంపీపీనా?